నంబర్ ఫైవ్స్కి సక్సెస్ ట్రిక్ అంటే ఏంటో తెలుసుకుందామా మరి? నంబర్ ఫైవ్స్ ఇన్ జనరల్, మీకు కనుక అక్క చెల్లెళ్ళు ఉంటే మీ లక్ ఆటోమేటిక్గా ఉన్నట్టే. ఎందుకు? అక్క చెల్లెళ్ళు అంటే బుధుడికి ప్రాణం కాబట్టి అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కూడా ప్రేమగా ఉండడము, వాళ్ళకి ఏదైనా నాలెడ్జ్ పంచుకోవడము, తెలిసింది నేర్పించడము, తెలిసింది మంచి చెడు చెప్పుకోవడము, ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించడము, ఎప్పుడు కూడా చాలా అన్యోన్యంగా ఉండడం లాంటివి మంచిది. తెలివితేటలతో ఉండడము, కోర్టులో కేసులు వేసుకోవడము, పిత్రార్జితాలకి ఆశపడి ఒకళ్ళ మీద ఒకళ్ళు పోట్లాడుకోవడము, ఒకళ్ళనొకళ్ళు చూడడానికి వెళ్లకుండా ఉండడము, ఇలాంటివి అస్సలు మంచిది కాదు. నంబర్ ఫైవ్స్కి అస్సలు కలిసి కూడా రాదు. తర్వాత మేనత్తలు కనుక మీకుంటే మేనత్తల్ని ఎప్పుడు కూడా చక్కగా ప్రేమగా ఆదరిస్తూ ఉండండి. మేనత్తని ఎప్పుడైనా సరే నెలకొకసారో నెలకి రెండు సార్లు మీ ఇష్టం, మీకు ఎప్పుడు కుదిరితే అది విధిగా అదొక నియమంగా పెట్టుకుని వాళ్ళని పలకరిస్తూ ఉండండి. వాళ్ళని అప్పుడప్పుడు చూడడానికి వెళ్ళండి. వాళ్ళకి స్వీటో పళ్ళో వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది, వాళ్ళని నవ్వించే ఒక చక్కటి మాట చెప్పండి. ఎందుకంటే మాటలతోనే కదా ఎవరికైనా సరే ఆయుష్ పెరిగేది. మనం ఇచ్చే గిఫ్ట్లు ఆ చెత్త చెదారం ఎన్ని రోజులండి, అవి వాళ్ళు తింటాం, రేపు పొద్దున్నే ఇంకేవో అయిపోతూ ఉంటాయి. అవి మంచి మాట ఎప్పుడు కూడా ఆయుష్ని పెంచుతుంది. కాబట్టి మేనత్తల్ని గౌరవిస్తూ ఉంటే బుధుడు ఆటోమేటిక్గా సంప్రీతుడు అవుతాడు. కాబట్టి నంబర్ ఫైవ్స్కి అది సక్సెస్ ట్రిక్.